Hello Y T family, welcome back to my channel Kousalya Tammisetty. Sunday వచ్చేసి చికెన్ అయితే తీసుకున్నాము. ఇది వన్ కేజీ అండ్ హాఫ్ కేజీన్నర చికెన్ అయితే. సో దీని ప్రాసెస్ ఏంటి, ఎట్లా చేశాను అనేది వీడియో కంటిన్యూ అవుతుంది. వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. చికెన్ అయితే తీసుకొని సాల్ట్ అండ్ పసుపు యాడ్ చేసుకొని మంచిగా క్లీన్ చేసుకోవాలన్నమాట, స్మెల్ రాకుండా. ఇది అందరికీ తెలిసిన ప్రాసెసే, బట్ చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. నెక్స్ట్ ఇంకా చికెన్ అయితే మ్యాగ్నేట్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో దీనికోసం ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, మిరియాల పొడి, జీలకర్ర పొడి ఉన్న యాడ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇందులోకి చికెన్ మసాలా పొడి ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకున్నాను నేను. ఎవరెస్ట్ వాళ్ళు అయితే చికెన్ మసాలా యాడ్ చేసుకుంటున్నా. చికెన్ ఇది మరీ ఎక్కువ స్పైసీ అని తినము, మీడియం స్పైసీ అంటే తింటాము. ఇంకా పిల్లలు కూడా తినాలి కాబట్టి. ఇంకా ఒక పెద్ద ఉల్లిపాయ అయితే కట్ చేసుకొని వేసుకున్నాను. మీడియం అయితే ఒక త్రీ వేసుకోవచ్చు. పచ్చిమిర్చి మన స్పైసీకి తగ్గట్టుగా నేను ఒక ఫోర్ వేసుకున్నాను. కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ నేను మర్చిపోయాను, ఇంకా లాస్ట్లో అయితే వేసుకుంటున్నాను. ఇది ఒక త్రీ టేబుల్ స్పూన్ అయితే వేసుకుంటున్నా. నేనైతే ఫస్ట్ టైం ఇలా అయితే ట్రై చేస్తున్నాను. ఎప్పుడు ఆయిల్లో మసాలా దినుసుల్లా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చేద్దామని అయితే చేస్తున్నాను. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మన దగ్గర పెరుగు యాడ్ చేసుకోవాలి. అటు పుల్లది కాకుండా కొంచెం మీడియంగా, కొంచెం లైట్గా పుల్లగా ఉండేది అయితే యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్, మసాలాలంతా వాటికి పట్టేలాగా. నాన్ వెజ్ మంచిగానే కుక్ చేస్తా కానీ బట్ తినేటప్పుడేమో అంతగా అనిపించదు నాకు. ఎవరైనా చేసిస్తే బాగుండు అన్న ఫీలింగ్ అయితే అనిపిస్తుంది. ఇంకా నేనైతే పెరుగు లాస్ట్లో యాడ్ చేసుకుంటున్నాను. మేము వచ్చేసి సంగం పెరుగు యూజ్ చేస్తామన్నమాట. సో ఇంకా అది ఒక చిన్న గిన్నె అంత తీసుకున్నాను. ఇంక లాస్ట్లో టమాటా అయితే యాడ్ చేసుకున్నా. టమాటా వచ్చేసి ఆప్షనల్, మన ఇష్టం, యాడ్ చేసుకున్నా చేసుకోకపోయినా ఓకే. ఇప్పుడు బాండి పెట్టేసి మన మసాలా దినుసులు ఉంటాయి కదా, చెక్క, లవంగాలు, షాజీరా, ఇవన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఆయిల్ అంతా కొంచెం సపరేట్ అయ్యేదాకా. దాదాపు ఇది హాఫ్ అన్ అవర్ పైన పట్టిద్ది ప్రాసెస్ అంతా. బట్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. సూర్యమేతి ఉన్నా కూడా మనం అవన్నీ మసాలా దినుసులు కలుపుకున్నాం కదా, అప్పుడు యాడ్ చేసుకున్న మంచి టేస్ట్ ఫ్లేవర్ కూడా వస్తుంది. బట్ నేను మర్చిపోయాను అదైతే. ఇది వచ్చేసి చపాతీలోకి తిన్నా బాగుంటుంది.
నాకెందుకో చికెన్ కర్రీ ఇట్లా కంటే నార్మల్గా ఫ్రై అయితేనే ఇష్టం అనమాట. చెప్పాలంటే ఒక మూడు నాలుగు ముక్కలకు మించి అసలు తినలేను, ఎందుకు ఇష్టం ఉండదు. బట్ పులుసు పోసుకొని ఇట్లా గ్రేవీలాగా తినటం అంటే చాలా ఇష్టం. కాంబినేషన్ వచ్చేసి బగారా రైస్ కూడా బాగుంటుంది, బగారా రైస్ ఆరు పలావ్ కూడా. ఇంకా లాస్ట్లో కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. నేను నాన్ వెజ్లో మ్యాక్సిమం కరివేపాకు లాస్ట్లో వేస్తే నా ఫ్లేవర్ అంతా దాన్ని బట్టి చాలా బాగుంటుంది అసలు. ఇది ఒకసారి ట్రై చేయండి. నేను కర్రీస్ చేసేటప్పుడు కూడా పోపులు అయితే వేయను, లాస్ట్లోనే కర్రీ అంతా అయ్యాక వేస్తాను. వీడియో అయితే చూస్తున్నారు కానీ బట్ లైక్ అయితే చేయటం లేదు. చూసినందుకన్నా ఒక లైక్ అయితే చేయొచ్చు కదా. ఫైనల్గా మన చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది మా ఇంట్లో సండే స్పెషల్ చికెన్ గ్రేవీ కర్రీ. మీ ఇంట్లో ఏం చేసుకున్నారో కింద కామెంట్ అయితే చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye, take care.